మీరు అరుణాచలేశ్వర టెంపుల్ కి వెళ్ళినప్పుడు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలో కంప్లీట్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని సేవ్ చేసి పెట్టుకోండి. గిరి ప్రదక్షిణ అనేది ఫస్ట్ టెంపుల్ ముందు నుంచి స్టార్ట్ చేయాలి. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు మనకి అష్టలింగాలు కనిపిస్తాయి. ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం, ఇలా ఒక్కొక్క లింగాన్ని దర్శనం చేసుకుంటూ వెళ్ళాలి. అట్లనే మనకు మధ్య మధ్యలో చాలా టెంపుల్స్ కూడా కనిపిస్తాయి. మనం కుబేరలింగం అంటే సెవెంత్ లింగం దాటిన తర్వాత మోక్ష మార్గం అని ఉంటుంది. ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దు. ఇట్లా ఈ గిరి ప్రదక్షిణ అనేది మొత్తం ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. చెప్పులు లేకుండా ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవడం అనేది అస్సలు ఈజీ కాదు. బట్ ఎందుకో ఇక్కడ అస్సలు అలసట రాదు. ఈ గిరి ప్రదక్షిణ అనేది ఫాస్టింగ్ ఉండి చేస్తే మాత్రం అస్సలు సెట్ కాదు. ఇంకెవరైనా నడవలేని వాళ్ళు ఉంటే మాత్రం ఆటోను మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఆ, ఇట్లా ఫోర్టీన్ కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయ్యాక మనం టెంపుల్ లోపలికి వెళ్ళొచ్చు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా అరుణాచలం వెళ్దామని ప్లాన్ చేసుకుంటే మాత్రం ఈ వీడియోని వాళ్ళకి డెఫినెట్ గా షేర్ చేయండి.